కోటపట్నంలో ఆక్రమణలతో కుదించుకుపోయిన గోపాల్రెడ్డి విగ్రహం సెంటర్ నుంచి కోటమ్మ గుడికి వెళ్లే 40 అడుగుల రోడ్డు కోటపట్నంలోని 40 అడుగుల రోడ్డు ఆక్రమణలతో కుదించుకుపోయింది. కోట R&B main road నిత్యం ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది. ఈ మెయిన్ రోడ్డు మధ్యలో నల్లపరెడ్డి గోపాల్రెడ్డి విగ్రహం సెంటర్ నుంచి కొక్కుపాడు వైపు గ్రామ దేవత కోటమ్మ తల్లి గుడికి వెళ్లే 40 అడుగుల వెడల్పు గల రోడ్డు ఆక్రమణలతో కుదించుకుపోయింది. దీంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర అసౌకర్యానికి ఇబ్బందులకు గురవుతున్నారు. అంతేకాకుండా ఇరుకు రోడ్డు కారణంగా తరచూ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కోట గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు వివరణ కోరగా గోపాల్రెడ్డి విగ్రహం వద్ద కోటమ్మ గుడికి వెళ్లే రోడ్డు మలుపు వద్ద ఆక్రమణదారుడికి 2 నోటీసులు ఇవ్వడం జరిగిందని, ఆ రోడ్డు పొడవునా ఆక్రమణలు తొలగించి వస్తేనే తాను ఆక్రమించి తొలగిస్తామని చెప్తున్నారు అన్నారు. అందరికీ నోటీసు ఇచ్చి రోజులు గడువు ఇచ్చి సందంగా తొలగించుకోకపోతే పంచాయతీ వారి తొలగించాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఆ కోటమ్మ గుడి దగ్గరికి పోయే దగ్గర ఆ గోపాలరెడ్డి గారి విగ్రహం దగ్గర ఎంక్రోచ్మెంట్కి సంబంధించి రోడ్లోకి బాగా చికెన్ షాప్ వాళ్ళు కట్టేస్తున్నారు. 1-2 సార్లు మామూలుగా చెప్పడం జరిగింది, దయచేసి తీసుకోండి అని. లేదు తర్వాత నోటీసులు ఇచ్చాము, 2 నోటీసులు ఇచ్చాము. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారంటే అన్నీ చేసుకొని రండి మేము కూడా తీస్తామని అంటున్నారు. మళ్ళీ అందరికి నోటీసులు ఇచ్చి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అవి కొంచెం చిన్న ప్రాసెస్ అది. నోటీసులు ఇచ్చి వాళ్ళకి ఒక నోటీసు వారం టైం ఇవ్వాలి, మళ్ళీ ఇంకో నోటీస్ ఇచ్చిన తర్వాత ఇంకో వారం టైం ఇవ్వాలి. వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకోలేని పరిస్థితుల్లో మాత్రమే మనం తొలగించాలి చట్ట ప్రకారం. త్వరలో అవి తొలగిస్తాము. మళ్ళీ గ్రామ పంచాయతీ కొట్లకు సంబంధించి కమిటీని వేయడం జరిగింది. గౌరవ డిఎల్పిఓ గారి మన మనోహర్ గౌడ్ గారు, ఎంపీడీఓ వాకాడు గారు, ఒక వాళ్ళకి అసిస్టెంట్గా నలుగురు సెక్రటరీని కమిటీ వేయడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం చేసి రేపు ఉదయం 10 గంటలకి ఆ కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి దీనికి కొలతల ప్రకారము ఎంత కొలతలు ఉంటాయి, ఎన్ని స్క్వేర్ ఫీట్ ఉంటే ఎంత అని నిర్ధారించి అక్కడ ఒక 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 రెంట్ని నిర్ణయిస్తారు. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిర్ణయించి నివేదిక కలెక్టర్ గారికి పంపిస్తారు. కలెక్టర్ గారు పై నివేదిక మీద మళ్ళీ మాకు ఉత్తర్వులు ఇస్తారు. ఆ ఉత్తర్వుల ప్రకారం ఎంత రేట్ అనేది ఫిక్స్ చేసిన తర్వాత వాళ్ళకి.